Welcome to New TV Telugu. Victory Venkatesh మాటల మాంత్రికుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ కాంబినేషన్ లో రాబోతున్న సినిమాపై నెలకొన్న ఉత్కంఠకు తెరపడింది. అభిమానులు ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఈ ప్రతిష్టాత్మక చిత్రానికి సంబంధించిన టైటిల్, ఫస్ట్ లుక్ ను చిత్ర బృందం అధికారికంగా ప్రకటించింది. ఈ సినిమాకు AadarshaKutumbam house number 47 అనే క్లాస్ టైటిల్ ను ఖరారు చేసింది. అంతేకాకుండా ఈ రోజు నుంచే రెగ్యులర్ షూటింగ్ కూడా ప్రారంభమైనట్లు తెలిపింది.
ఈ సందర్భంగా విడుదల చేసిన ఫస్ట్ లుక్ లో వెంకటేష్ ఒక పర్ఫెక్ట్ ఫ్యామిలీ మ్యాన్ గా ఆహ్లాదకరంగా కనిపిస్తున్నారు. ఈ లుక్ సినిమాపై అంచనాలను మరింత పెంచింది. ప్రముఖ నిర్మాణ సంస్థ హారిక అండ్ హాసిని క్రియేషన్స్ పతాకంపై ఎస్ రాధాకృష్ణ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. గతంలో వెంకటేష్ హీరోగా నటించగా త్రివిక్రమ్ కథ, మాటలు సమకూర్చిన నువ్వు నాకు నచ్చావ్, మల్లీశ్వరి చిత్రాలు కుటుంబ ప్రేక్షకులను ఎంతగానో ఆకట్టుకుని క్లాసిక్ గా నిలిచాయి. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ ఈ కాంబో రిపీట్ అవుతుండటంతో సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. ఈ చిత్రంలో వెంకటేష్ కు జోడీగా శ్రీనిధి శెట్టిని ఎంపిక చేసినట్లు సమాచారం. అన్ని కార్యక్రమాలను పూర్తి చేసి వచ్చే ఏడాది వేసవి కానుకగా ఈ చిత్రాన్ని ప్రేక్షకుల ముందుకి తీసుకురావడానికి మేకర్స్ సన్నాహాలు చేస్తున్నారు.